ACB anti corruption bureau. ఈ యాంటీ కరప్షన్ బ్యూరో యొక్క టోల్ ఫ్రీ ప్రతి ఆఫీసు ముందు ఉంటుంది. ఒక్క కాల్ చేస్తే వచ్చి వాలిపోతారు. వాళ్ళు ఒక వలపన్ని పట్టుకుంటారు. 3,000 5,000 రూపాయలు లంచం తీసుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర. మరి ఇక్కడ ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్ అయ్యి ఇన్ని రోజులైనా కూడా అతను ఇంటరిమ్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన మీదట హైకోర్టు శాంక్షన్ చేసిన తర్వాత బెయిల్ మీదనే ఉన్నాడు. కానీ సుప్రీంకోర్టుకు మళ్ళీ బెయిల్ పిటిషన్ వేసుకొని, క్వాష్ పిటిషన్ వేసుకొని వాళ్ళు తీర్పులు ఇచ్చేంత వరకు బాహటంగా రాజకీయమైనటువంటి కార్యాచరణలో, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ పట్ల కూడా ACB ఆ రకమైనటువంటి నిర్వహణ ఎందుకు చేయడం లేదు, చేయడానికి ఏ ఏ చట్టాలు అడ్డమవుతున్నవి అనే విషయాలే కనుక చెప్పాలి అనుకుంటే, ప్రతి వాడు రాజకీయాల పేరుతో రాజకీయ పార్టీలను నడిపిస్తున్నటువంటి పేర్లతో ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ ఎవరైనా ఎన్నిక అయిన తరువాత అతన్ని ముట్టుకోవాలంటే, అతని దగ్గరికి వెళ్ళాలంటే అన్ని రకాల కాగితాలు, అరెస్టులు, వారెంట్లు, కేసులు ఇవన్నీ పెట్టి నప్పటికీ కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్, సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్, ఆ పిటిషన్ల విచారణ మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఆ ACB department పరంగా మన చీఫ్ సెక్రటరీకి రాయడం, ఆ చీఫ్ సెక్రటరీ గవర్నర్ దగ్గర అనుమతి తీసుకోవడం, అన్ని అనుమతులు తీసుకునేంత వరకు సంవత్సరం గడిచిపోవడం, తర్వాత ప్రజలందరూ మర్చిపోవడం. అంటే ప్రజాధనాన్ని లూటీ చేసిన తర్వాత దర్జాగా ఒక రాజుగా బ్రతకాలి అనుకుంటే లంగలు దొంగలు ఎఫ్ఐఆర్లు అయినటువంటి వాళ్ళు 75% చట్ట సభలలో మరియు ప్రతి చోట కూడా నాయకులుగా చలామణి అవుతున్నారంటే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళే మాత్రమే పోలీసుల కింద, పోలీసుల చెప్పు చేతల్లో ఉండి భయపడుకుంటూ వణుక్కుంటూ ఉంటారు. నిన్ననైతే ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఒక అమ్మాయి ఏడుస్తున్నది. బహుశా లంచం తీసుకున్నటువంటి వాళ్ళు లంచ గుండెలే కావచ్చు. లంచం తీసుకోవడం మట్టుకి చట్ట విరుద్ధమే, చట్టాన్ని పాటించాల్సిందే, నిజాయితీగా ఉద్యోగం చేయాల్సిందే, కాదనడం లేదు. కానీ ఇక్కడ కేటీఆర్ విషయంలో ఫార్ములా ఈ రేసు విషయంలో హెచ్ఎండిఏ నుండి 45 కోట్లు చెల్లించిన తరువాత మళ్ళీ బాండ్స్ రూపంలో పొలిటికల్ బాండ్స్ బీఆర్ఎస్ పార్టీకి 44 కోట్లు ఇచ్చినట్టు, అందులో పడ A1గా కేటీఆర్, A2గా అరవింద్ కుమార్, A3గా చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి వీళ్ళందరినీ పెట్టిన తర్వాత కూడా ఇప్పటి వరకు అరెస్టులు చేయడంలో కాలయాపన చేయడం అంటే రాజకీయంలో ఉండడం, రాజకీయాలు చేయడం మాత్రమే రాజకీయాలకు సరిపోతాయి. కానీ పోలీసులు, చట్టాలు వాళ్ళను ఏమీ చేయలేవు అని మరొకసారి కూడా రుజువు అవుతున్నది.